తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
పదహారేళ్ల యువతి ఇండోర్ అమ్మాయి మోనాలిసా గురించిన ఇప్పుడు యావత్ ప్రపంచం ఆసక్తిగా మాట్లాడుకుంటున్నారు. మహాకుంభమేళాలకు అతి సాదాసీదగా పూసలు అమ్ముకునేందుకు వచ్చిన ఈ బ్రౌన్ బ్యూటీ సోషల్ మీడియాలో హాట్ టాపిక్ గా మారింది. అడవి మల్లె లాంటి అందంతో తన అమాయకపు మాటలతో అందరినీ ఆకట్టుకోవడంతో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది మోనాలిసా. దీంతో మోనాలిసా వీడియోను మొదటగా సోషల్ మీడియాలో పోస్ట్ చేసింది ఎవరు అని ఎతికే పనిలో పడ్డారు జనం. ఇక మోనాలిసాకు ఎంతలా క్రేజ్ వచ్చిందంటే ఆమెకు సంబంధించిన ఫోటోల్ని జాతీయ అంతర్జాతీయ మీడియాలు సైతం వైరల్ చేశాయి. ఆమె ఫోటోల్ని పోస్ట్ చేస్తే చాలు సోషల్ మీడియా అకౌంట్లలో ఫాలోవర్ల సంఖ్య లక్షలకు చేరుకుంటోంది. ఆమె వీడియోస్కి మిలియన్లలో వ్యూస్ వచ్చాయంటే అర్థం చేసుకోవచ్చు ఆమె సోషల్ మీడియా వేదికగా ఎంతలా స్టార్డమ్ సొంతం చేసుకుందో. అది కాసేపు పక్కకు పెడితే రాత్రికి రాత్రి స్టార్ స్టేటస్ ను సొంతం చేసుకున్న ఆమెకు బాలీవుడ్ దర్శకుడు సినిమా అవకాశం ఇస్తానండంతో ఆమెను చూసేందుకు, ఆమెతో సెల్ఫీలు దిగేందుకు పోటెత్తుతున్న జనాలతో ఆమె వ్యాపారం గండికొట్టింది. ఆమెను చూసేందుకు వేలాదిగా వస్తున్నారే కానీ ఎలాంటి వ్యాపారం జరగట్లేదు. దీంతో వారి ఉపాధికి పెద్ద సమస్యగా మారింది. ఇక ఇదే వారిని తీవ్ర ఆందోళనకు గురి చేస్తోంది. దీంతో మోనాలిసా తండ్రి ఆమెను సొంతూరుకు పంపేయాలని భావిస్తున్నట్లుగా చెప్తున్నారు. ఇదంతా ఓకే, ఇంతకు ఈ మట్టిలోని వజ్రాన్ని గుర్తించిందెవరు, ఆమెకి ఇంతటి పాపులారిటీకి కారణం ఎవరు అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. ఇదే విషయాన్ని లోతుగా పరిశీలిస్తే ఆసక్తికర అంశాలు వెలుగు చూశాయి. ఈ నెల పదమూడున మహాకుంభమేళా ప్రారంభానికి ముందే ఇండోర్ నుంచి ప్రయాగరాజ్ చేరుకుని రుద్రాక్ష దండల వ్యాపారం చేసుకునే మోనాలిసాను మహాకుంభమేళా న్యూస్ కవర్ చేసేందుకు ఒక ఇంటర్నేషనల్ న్యూస్ ఛానల్ ప్రతినిధి ఆమెను చూశారు. అలా ఆమెను ఇంటర్వ్యూ చేసి వివిధ సోషల్ మీడియా వేదికల్లో పోస్ట్ చేశారు. అంతే, ఆ వీడియోకు క్రేజ్ రావటం, ఆమె అందం అందరినీ విపరీతంగా ఆకర్షించింది. దీంతో దేశంలోని ఇతర మీడియా సంస్థలు ఆమె ఫోటోలకు ఎగబడిన పరిస్థితి. దీంతో మీడియాలోనూ సోషల్ మీడియాలోనూ ఆ మాటకొస్తే మహాకుంభమేళాలో స్పెషల్ అట్రాక్షన్ గా మారింది మోనాలిసా. చివరగా ఈ అడవి మల్లెకు ఇప్పుడు కొత్త పేరు పెట్టేశారు. లియానార్డో డావిన్సీ పెయింటింగ్ మోనాలిసాతో పోల్చేస్తున్నారు. ఆమె అందం బాలీవుడ్ తారల కంటే పదుల రెట్ల అందంగా ఉంటుందని పొగిడేస్తున్నారు.